Shiva వెళ్లడంతో సురేందర్ ఊపిరి పీల్చుకున్నాడు. క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి బయలుదేరాడు Shiva. ఇంటికి వెళ్ళాక ఆ రోజంతా సురభికి ఆమె ఫ్యామిలీకి ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వాలా అని చాలాసేపు ఆలోచించాడు. తెల్లవారేసరికి ఓ గట్టి నిర్ణయం తీసుకున్నవాడిలాగా అనంత్కి ఫోన్ చేసి కాసేపు మాట్లాడాడు. ఆ తర్వాత సురభిని తీసుకుని జ్యోతి టవర్స్కి బయలుదేరారు. సురభి ఆఫీస్ లోపలికి వెళ్ళాక Shiva బయటకు వచ్చి తన జ్యూస్ పాయింట్కి చేరుకున్నాడు. అక్కడ ఎవరికోసమో వెయిట్ చేస్తూ ఉండగా B M W five hundred series new model car వచ్చి ఆగింది. అందులో నుంచి ఓ పర్సన్ దిగాడు. అతను Shiva దగ్గరికి వచ్చి చిరునవ్వుతో, నా పేరు గౌతమ్, నేను ఆర్మీలో జాబ్ చేసి రిటైర్ అయ్యాను. నన్ను మీ దగ్గరికి మిస్టర్ అనంత్ పంపించారు అని వినయంగా చెప్పాడు. గౌతమ్ని చూడగానే శివకి గుడ్ ఇంప్రెషన్ కలిగింది. అందున ఆర్మీ నుంచి వచ్చాడు అనేసరికి ఆటోమేటిక్గా గౌరవం కూడా పెరిగింది. హాయ్ గౌతమ్, నా భార్య సురభి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో చీఫ్ డిజైనర్గా జాబ్ చేస్తుంది. నువ్వు తన కార్ డ్రైవర్గా మరియు బాడీగార్డ్గా ఉండాల్సుంటుంది అన్నాడు Shiva. తప్పకుండా సార్, మీరు చెప్పిన పని ఏమైనా చేస్తాను అన్నాడు గౌతమ్. మీ శాలరీ డీటెయిల్స్, మీ వర్క్ గురించి అంతా అనంత్ చెప్పే ఉంటాడు కదా అని అన్నాడు Shiva. ఎస్ సార్ అన్నాడు గౌతమ్. సరే పద, నేను నా వైఫ్కి ఇంట్రడ్యూస్ చేస్తాను అని లేచి గౌతమ్తో కలిసి జ్యోతి టవర్స్ దగ్గరికి వచ్చాడు Shiva. Shiva కాల్ చేయడంతో సురభి బయటకి వచ్చింది. ఏంటి Shiva, ఎక్కడికి వెళ్ళావ్? మనమిప్పుడు ఇక్కడ జాబ్ చేస్తున్నాము, ఇప్పటి వరకు కూడా నువ్వు వర్క్లో జాయిన్ అవ్వలేదు అని కోపంగా అడిగింది సురభి. Shiva వెనక నుంచి గౌతమ్ వచ్చి, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, నేను మీ కార్ డ్రైవర్ని, నా పేరు గౌతమ్ అని ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. కారా? నాకు కార్ లేదు కదా, నేను కార్ కొనలేదు కదా, నాకెందుకు డ్రైవర్ అని అన్నది సురభి. నువ్వు కార్ కొనలేదు, కాని నీకోసం నేను కొన్నాను అన్నాడు Shiva. ఇప్పుడు మనకి కారెందుకు? అయినా కార్ కొనడానికి నీ దగ్గర డబ్బులెక్కడివి అన్నది సురభి. నేను చాలా రోజుల నుంచి జ్యూస్ పాయింట్లో సేవ్ చేసిన డబ్బులతోనే కార్ కొన్నాను అన్నాడు Shiva. ఆ మాట సురభికి నమ్మబుద్ధి కాలేదు. నువ్వు కొన్నావు కాబట్టి ఈ కార్ నీది కదా అన్నది సురభి. నా వస్తువులు నీవి కావా అని అడిగాడు Shiva. సురభి కాస్త తడబడింది, కాని ఏమీ మాట్లాడలేదు. అయినా నువ్వొక పెద్ద ఎంప్లాయివిప్పుడు, కార్ నీకు చాలా అవసరం. డ్రైవర్కి శాలరీ కూడా కంపెనీ ఇస్తుందట, అనంత్ నుంచి మెయిల్ వచ్చింది అని అన్నాడు Shiva.
సరే అని కార్ చూడ్టానికి కిందకి వచ్చింది సురభి. నిజానికి ఆ కార్ సురభికి బాగా నచ్చింది. ఇంతలో ఓ స్పోర్ట్స్ కార్ వచ్చి వీళ్ల కార్కి డాష్ ఇచ్చింది. ఆ కార్లో నుంచి స్టైల్గా దిగాడు జై. హా, నువ్వు కంపెనీలో చీఫ్ డిజైనర్గా జాయిన్ అయ్యావట. జాయిన్ అవ్వటంతోనే పది లక్షల ప్రాజెక్ట్ నీ సొంతమైందంట. నిజంగా ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయమే. హ్మ్, ఇదేంటి కొత్త కారా? నిన్న జాబ్లో జాయిన్ అయ్యావ్, ఈ రోజుకి కొత్త కారు వచ్చింది. కంపెనీ డబ్బులు మీ సొంతానికి వాడుకుంటున్నావా అని వెటకారంగా అన్నాడు. షటప్ జై, ఇది కంపెనీ డబ్బులతో కొన్న కార్ కాదు అన్నది సురభి. బ్రతకటానికి డబ్బుల కోసం పనిచేస్తున్న మీరు ఇంత ఖరీదైన కారు ఎలా కొంటారు? నేను వెంటనే ఫినాన్స్ డిపార్ట్మెంట్లో కనుక్కుంటాను. నువ్వు ఎంత డబ్బు ఖర్చు చేస్తున్నావో అన్ని లెక్కలు తీస్తాను అని బెదిరించాడు జై. అసలు నీకేం హక్కుంది ఇలా అడగడానికి? ఈ కంపెనీ ఫినాన్స్ డీటెయిల్స్ నీకెవరిస్తారు? నీకే కంపెనీలో చోటు లేదు అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు Shiva. జైకి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వో చేతగాని దద్దమ్మవి, నన్ను హేళన చేస్తున్నావా అన్నాడు జై. నీకు తెలుసో లేదో, నేనీ కంపెనీలో అసిస్టెంట్ డిజైనర్ని. ఆ మధ్య ఎవరో షికా ఫ్యామిలీకి చెందిన వారసుడు కాన్ఫరెన్స్ హాలు తుడిచారంట, నిజమేనా జై అన్నాడు Shiva. యూ అని Shiva మీదకి వెళ్లబోతుండగా వెనకే ఉన్న గౌతమ్ ముందుకు వచ్చి జై మీద చేయి చేసుకున్నాడు. గౌతమ్ కొట్టిన దెబ్బకి జై కింద పడిపోయాడు. ఎవరు నువ్వు? నన్నే టచ్ చేస్తావా? ఎంత ధైర్యం నీకు అని పడిన చోట నుంచి లేస్తూ అన్నాడు జై. సార్, మీరెవరో నాకు తెలియదు. నేను సురభి మేడంకి కార్ డ్రైవర్ కమ్ బాడీగార్డ్ని. మేడంకి కానీ వారి అసిస్టెంట్కి కానీ ఎవరైనా హాని చేయాలని చూస్తే వాళ్ళని అడ్డుకోవడం నా కర్తవ్యం అని వినయంగా అన్నాడు గౌతమ్. You rascal అని గౌతమ్ని ఏదో అనబోయాడు జై. కాని గౌతమ్ ఆరడుగుల ఎత్తు మైక్ టైసన్ లాంటి బాడీ చూసి ఆగిపోయాడు. అప్పుడే గర్వపడకు సురభి, నీకు తెలియదనుకుంటా, ఎగ్జిబిషన్ వరకే నీ ఈ జాబ్ ఉంటుంది. ఎగ్జిబిషన్లో నువ్వు ఎలాగూ గెలవలేవు, అప్పుడు నీ జాబ్ పోతుంది. అప్పటి వరకు ఎంజాయ్ చేయి. నువ్వు ఎలా ఎగ్జిబిషన్లో నీ డిజైన్స్ని పెడతావో నేను కూడా చూస్తాను అన్నాడు. Shiva గౌతమ్ వైపుకు చూసి సైగ చేశాడు. వెంటనే జై దగ్గరకు వచ్చి అతని మెడ పట్టుకుని పైకి లేపాడు. ఏ ఏంటి, వదులు అని గౌతమ్ చేయి పట్టుకుని అరిచాడు జై. మిస్టర్ జై, మీరు మా మేడంని బెదిరించడం ఆపండి. మీ కార్ రోడ్డుకి అడ్డంగా ఉంది కాబట్టి మీరు మాటలాపేసి కార్ తీస్తే బావుంటుంది అని జైని మెల్లగా కిందకి వదిలాడు గౌతమ్. గౌతమ్ని చూస్తే జైకి భయం వేసింది. అందుకే వెంటనే వెళ్లి తన కార్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ కోపంగా Shiva సురభిల వైపు చూసి, జస్ట్ వెయిట్ అండ్ సీ, ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెడుతున్నాను, కానీ I will see your end అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివకి ఉన్న పవర్స్ గురించి సురేందర్ గౌడ్ రాహుల్కి చెప్తాడా? తన శత్రువుల నుంచి తన భార్యని, ఆమె ఫ్యామిలీని Shiva ఎలా కాపాడుకుంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.